నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక క్రిస్టా, ఇటువంటి కారే నేనైతే మొన్న ఈ మధ్యలో ఒక 15 రోజుల క్రితం అయితే ఒక బండి అమ్మానండి. మరొక కార్ అయితే అటువంటి కారే, అటువంటి కలర్ తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది TOYOTA INNOVA CRYSTA vehicle అండి. 2.5G variant అండి. ఇంకా 2.4, సారీ, 2.4G variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ గ్లాసు, ఏ డోరు రీప్లేస్ కాలేదు. అన్ని 2018లో వచ్చినటువంటివి ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 7 సీటర్ వెహికల్ అండి. 2018 మోడల్, 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 99,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు కూడా, సారీ, స్టెఫినీ టైర్తో సహా 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 2.4G version అండి. ఒకసారి అయితే మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను, చూడండి. పర్పల్ కలర్ వెహికల్ అండి. సేమ్ ఇటువంటి కలరే నేను ఒకటి 2018 మోడలే ఒకటి అమ్మానండి. సారీ, 19 మోడల్ అమ్మాను. సేమ్ అటువంటి కలరే, సేమ్ అట్లాంటి క్వాలిటీ బండి అయితే దొరికింది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ చూసుకోవచ్చు అండి. 70 to 80% అని చెప్పాను, ఇంకా కొంచెం ఎక్కువే ఉంది. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకోవచ్చు, 99,034 కిలోమీటర్లు అండి. లాస్ట్ సర్వీస్ కూడా 2024లో ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది ఆఫ్టర్ మార్కెట్ అయితే ప్లేయర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఏసీ సిస్టమ్ చూసుకోవచ్చు. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. వెహికల్ మాత్రం చాలా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, ఇంకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం జెన్యున్గా ఉంది వెహికల్ మొత్తం. చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి సెకండ్ రో సీట్స్.
2.4 G variant అండి, టయోటా ఇన్నోవా క్రిస్టా. ఇంకా చూసుకోవచ్చు, ఇది బానెట్ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉందండి. పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ దెబ్బ అయితే ఏం తగలలేదు. క్వార్టర్ ప్యానల్ కూడా మొత్తం జెన్యున్గా ఉంది. ఇంకా ఈ బార్డర్లో ఇక్కడ ఈ ప్లేస్లో అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం ఇక్కడైతే ఒక చిన్న డెంట్ పడితే దాన్ని అయితే తీశారు. కంపెనీ పేస్టింగ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం అయితే డెంటింగ్ అయితే చేశారు. ఇంకా మిగతాది మొత్తం ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఏది కూడా రీప్లేస్ లేదు. గ్లాస్ కూడా రీప్లేస్ అయితే లేదండి. మొత్తం ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు జెన్యున్గా. అది ఆఫ్టర్ మార్కెట్ మనకి కంపెనీ పేస్టింగ్ పెడితే అది మాకు అర్థమైపోతుంది. భయ్యా బాగానే కొలవరా చూసుకోవచ్చండి. లాక్స్ కూడా మొత్తం జెన్యున్గా అయితే ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. దీని గురించి అయితే డౌట్ పడాల్సిన అవసరమే లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. నేను ఏదైనా వెహికల్ ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే వీడియో అయితే చేస్తాను. నేను షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోవచ్చు, నా దగ్గర ఉంది, పంపిస్తారు కావాలంటే. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే రీప్లేస్ అయిందండి, అది కూడా టయోటా కంపెనీలోనే వేయించారు. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం కూడా ఒరిజినల్గా ఉంది. టయోటా స్టిక్కర్స్తో సహా ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఏవియో చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చూడండి, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. టయోటా బండి గురించి అయితే ఇంజన్ గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ బండి 5-6 లక్షల పైన అయితే తిరుగుతుంది హ్యాపీగా. అందుకే 2 లక్షలు తిరిగిన బండి, 2.5 లక్షలు తిరిగిన బండ్లు కూడా ఎవరైనా హ్యాపీగా కళ్ళు మూసుకొని అయితే కొంటారు. బంద్ కరు. టయోటా బండిలో ప్లస్ ఏంటంటే అదొకటే, ఇంజన్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎక్కడ కూడా బండి ఆగదండి, ఎంత దూరమైనా వెళ్ళండి బండి అయితే ఆగదు. అవయ్య రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta 2.4 G variant అండి, 2018 మోడల్, 2018 మోడల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 99,000 కిలోమీటర్ తిరిగిందంటే ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఢిల్లీలో ఉంది వెహికల్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 13,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. 13,20,000, 2018, 2.4 G version అండి. TOYOTA INNOVA CRYSTA vehicle, 13,20,000 fixed rate అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏమీ జరగలేదండి. వెనక డిక్కీలో కొద్దిగా అది చూపించాను, అదే పెద్ద ప్రాబ్లం కాదు. మామూలుగా ఏదన్నా అయినప్పుడు ఒక చిన్న డెంట్ పడితే దాని వరకు క్లియర్ చేసి పెట్టారు. అంతకు మించి ఏది కూడా రీప్లేస్ కాలేదు. కంపెనీ పేస్టింగ్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది, ఒక చోట తప్పి. ఒరిజినల్ వెహికల్ అంటే ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు. మళ్ళొకసారి చెప్తున్నాను, 13,20,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సారీ సార్, ఒక్క నిమిషం. సారీ, కొంతమంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఆ కామెంట్స్లో వేరే వాళ్ళ యూట్యూబ్ గురించి మన ఛానల్లో దయచేసి వాళ్ళ పేర్లు చెప్పి మీరు కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకనంటే ఏదన్నా మీకు ఏదైనా ఇష్యూ ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, కానీ కామెంట్లో పెడితే అది కావాలని నేను పెట్టించినట్టు ఉంటుంది, అది కరెక్ట్ కాదండి. దయచేసి ఎవరైనా మీకు ఎంత నెగిటివ్ ఉన్నా సరే ఏదన్నా ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, కానీ డైరెక్ట్గా యూట్యూబ్లో కామెంట్స్లో అయితే అట్లా పెట్టకండి సార్ దయచేసి. జస్ట్ ఇది రిక్వెస్ట్ మాత్రమే. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. 5 నుంచి 6 లక్షల కిలోమీటర్లు అండి. హ్యాపీగా ఈ బండి time to time engine oil మార్పించుకుంటే ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా మనమైతే బండి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే టయోటా బండి గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. నేను యూజ్ చేశాను నా పర్సనల్గా. సో నాకు ఇంతకుముందు ఖమ్మంలో ట్రావెల్స్ ఉండే అండి, మాకు తెలుసు దాని గురించి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టయోటా బండి గురించి ఎవ్వరు కూడా ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు. నేను అమ్మిన కార్లలో అన్నిటికంటే ఎక్కువ అమ్మిన కార్లు కూడా ఇన్నోవా కార్లే అయితే అమ్మానండి నేనైతే, ఇన్నోవాలు, ఇన్నోవా క్రిస్టాలు. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మరోసారి చెప్తున్నాను, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 13,20,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.